అందరికీ నమస్కారం. నా పేరు రత్నం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మాచర్ల నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ మాచర్ల నియోజకవర్గంలో రామకృష్ణ సేవా సమితి ట్రస్ట్ అనేది ఒకటి ఉంది. దానిలో మెట్టు గోవిందరెడ్డి గారు అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నటువంటి ఈ తరుణంలో అక్కడ ఎన్నో మంచి కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుడుతూ ఉంటారు. సంవత్సరంలో తాను సంస్థ తరఫున చేసేటువంటి పలు మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా జాతికి అంకితం చేస్తూ ఉన్నట్టుగా ఆయన చెప్తూ ఉంటారు. ఈ రామకృష్ణ సేవా సమితి అసలేంటి, అధ్యక్షులుగా ఉన్నటువంటి మెట్టు గోవిందరెడ్డి గారు ఎవరికి ఎటువంటి సాయం చేశారు అంటే నియోజకవర్గంలోనే కాదు, ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేరు తెచ్చుకుంటున్నటువంటి ఒక సాత్వికుడు అనే చెప్పాలి. మెట్టు గోవిందరెడ్డి గారు వృద్ధులకు, అనాథులకు, అనాథ పిల్లలకు వాళ్ళని చదివించే విషయంలో కానీ, వాళ్ళకి రోజు తిండి పెట్టడంలో కానీ, ప్రతి ఒక్కటి ఏదైనా కానీ సఫలీకృతంగా ఏ పని పట్టినా కానీ ఆయన సక్సెస్ఫుల్గానే ముందుకు వెళుతూ ఉంటాడు. మరి అలాంటి వారి గురించి రాజకీయ ప్రముఖులు కూడా ఎంతో గొప్పగా చెప్తూ ఉంటారు. మెట్టు గోవిందరెడ్డి గారు చేసే మంచి పనులన్నింటిలో కూడా మచ్చుకు ఇప్పుడు మనం కొన్ని చూద్దాం. ఈ రోజున ఒక పదిహేను మందికి వృద్ధులకు కంటి ఆసుపత్రులు అంటే శుక్లాలు తీయించడం, అలాగే పొరలు తీయించడం, వారికి వృద్ధులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి బ్రతుకు తెరువు నిమిత్తం కాస్త వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయటం, మరి అలాగే ఒక మెరుగైనటువంటి కళ్ళజోళ్ళు ఇలా అన్నీ ఇప్పించడం అనేది ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఇలాంటి మంచి పనులు. అలాగే ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల వృద్ధులకు, అనాథలకు ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది పిల్లల్ని అడాప్ట్ చేసుకుని ఆ పిల్లల్ని చదివించే విషయంలో కానీ, వారి తిండి విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో ఆయన జాగ్రత్తలు తీసుకుని మసలుకునే విధానాన్ని చూసి రాజకీయ నాయకులు సైతం నోటి మీద వెలు వేసుకుంటున్నారు. నిజంగా అలాంటి కార్యక్రమాలు చేసే మెట్టు గోవిందరెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందించక తప్పదు.
మీరు కూర్చోండి సార్.
కూర్చో కూర్చో కూర్చో. దీనికి రెండు కళ్ళలో శుక్లాలు ఉన్నాయండి. కాకపోతే పెద్దగా ఆపరేషన్ అవసరం లేదు.
ఇంకా ముదరలేదు.
అద్దాలు వేస్తే బాగానే ఉంది.
వెరీ గుడ్. ఉన్నాయి కానీ ముదరలేదు.
చూడ, ఇక్కడ చూడు.
రెండు చూద్దాం.
ఎవరికి? నీకు ఒక కన్ను అయింది, ఇంకో కన్ను నువ్వు చూడాలి. అది
టచింగ్ అయితే చూడలేదుగా.
లోపల కూర్చో. డోర్ వేసుకో.
లోపలికి వస్తా సార్.
శ్రీ స్వామి వివేకానంద వృద్ధాశ్రమం మరియు స్టూడెంట్స్ చిన్నపిల్లలకి అందరికీ కూడా నేత్రాలయ ఐ హాస్పిటల్ వారు ఉచిత నేత్ర శిబ శిబిరం ఏర్పాటు చేయబడినది. మన గౌరవ అధ్యక్షులు మెట్టు గోవింద్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇది నిర్వహిస్తున్నాము. వీళ్ళకి కళ్ళ అద్దాలు ఉచితంగా ఇవ్వబడును. అలాగే మరియు కంటి ఆపరేషన్ ఉచితంగా చేయబడును. వీళ్ళకి అవసరమైన క్యాటరాక్ట్ ఉన్న వారందరికీ కూడా ఉచితంగా పరీక్షలు చే పరీక్షలు చేసి ఆపరేషన్ చేసి ఉచితంగా మందులు ఇవ్వబడును. వీరికి కళ్ళజోళ్ళు అవసరమైన వారికి కూడా అందరికీ కూడా ఉచితంగా కళ్ళజోళ్ళు ఇవ్వబడును.
చాలా ఈరోజు చాలా శుభదినం. భగవాన్ శ్రీ రామకృష్ణ, దివ్యజనని శారదామాత, స్వామి వివేకానంద గారి యొక్క స్ఫూర్తితో మేము గత పది సంవత్సరాల నుండి స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద స్టూడెంట్స్ వారి పేరుతో అనాథాశ్రమం నిర్వహిస్తున్నాం. అలాగనే గత రెండు సంవత్సరాలుగా స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ రామకృష్ణ వృద్ధాశ్రమం కూడా ప్రారంభించాం. అలాగనే మా ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులతో పాటు మా ఆశ్రమం, మా వివేకానంద ఆశ్రమం పక్కన ఉన్నటువంటి ముసలి వాళ్ళని కూడా అందరినీ అందరినీ అందరితో మాట్లాడి వాళ్ళు చాలా చాలా ఆ కంటి పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ కంటి కనపడక చాలా చాలా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే వారందరినీ సేకరించి ఈరోజు స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మన నేత్రాలయం నేత్రాలయ కంటి వైద్యశాల తీసుకొచ్చాం. నేత్రాలయ కంటి వైద్యశాల అనేది ఓనర్ గారు భాషా గారు పాపం చాలా మంచి డివోషన్, ఆయన కూడా ఎటువంటి ఫీజు లేకుండా కూడా చేస్తూ ఉన్నారు. అలాగనే డాక్టర్ గారు సూర్యప్రకాశ్రావు గారు కూడా చాలా మంచిది, ఆయన కూడా స్వచ్ఛందంగా ఫ్రీగా వైద్యం చేస్తూ ఉన్నారు. అయితే ఎవరికైతే కళ్ళజోళ్ళు అవసరమో వారందరికీ కూడా మన ఈఎస్ఐ డాక్టర్ అయినటువంటి విష్ణువర్ధన్ గారు, వారి యొక్క ధర్మపత్ని భాను గారు, గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ భాను గారు ఇద్దరు కూడా ఆర్థికపరమైనటువంటి సహాయం అందజేసి వాళ్ళకి స్పెట్స్ ఉచితంగా ఇప్పిస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా మా స్వామి వివేకానంద ట్రస్ట్ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాం. స్వామి వివేకానంద అంటారు, service to man is service to God. అదే దృక్పథంతో మేము మా పక్కనటువంటి ముసలి వాళ్ళకు, అదే మా ఆశ్రమంలో ముసలి వాళ్ళకు అందరికీ కూడా వాళ్ళకి కూడు, గుడ్డ, నీరు నీరు కూడా ఉచితంగా ట్యాంకర్ పెట్టి ఫ్రీగా అందజేస్తూ ఉన్నాం. వాళ్ళకి మంచి మంచి బట్టలు, చీరలు అన్నీ కూడా ఫ్రీగా అందజేస్తున్నాం. వారితో పాటు హెల్త్ క్యాంప్స్ నిర్వహించి వారికి ఫ్రీగా కూడా మెడిసిన్స్ అందజేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క కంటి ఉచిత వైద్య పరీక్షలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళందరికీ త్వరలోనే అవసరమైన వారికి కళ్ళజోళ్ళు ఇప్పించడం జరుగుతుంది. అలా ఎవరికైతే శుక్లాలు ఉన్నాయో ఆ శుక్లాలను కూడా మేము ఫ్రీగా అందరికి కూడా తీయించి స్పెక్ట్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వివేకానంద.